హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ కదా, ఈసారి సమ్మర్ అంత వేడి అనిపించట్లేదు కదా, కానీ పిల్లలతో ఇంట్లో మాత్రం మైండ్ పోతూ ఉంటుంది ప్రతి ఒక్క పేరెంట్స్కి. వాళ్ళు ఎక్కువగా ఫోన్స్, టీవీస్కి అడిక్ట్ అవుతూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఈ సిచ్యువేషన్ ఉంటూ ఉంటుంది, పిల్లలు ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో. సో దాన్ని కొంచెం తగ్గించడానికి నేను కొన్ని ప్రోడక్ట్స్ని అయితే పర్చేస్ చేశాను. అవన్నీ లింక్స్ కూడా నేను కోడ్స్ మెన్షన్ చేశాను, ఒకసారి చూసేయండి. మొదటిగా నేను తీసుకున్నవి బ్లాక్స్. ఇవి చిన్న చిన్న బ్లాక్స్. ఇవి వచ్చేసరికి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. వీటికి ఆల్టర్నేటివ్గా మీరు చిన్న చిన్న బ్లాక్స్ కూడా ఉంటాయి. నేను వాటి కోడ్ అయితే ఇక్కడ పైన ఇచ్చాను, చూడండి. వీటిని నేను బయట ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఆన్లైన్ కాదు. ఆన్లైన్లో కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే ఉన్నాయి అవైలబుల్గా, కొంచెం హై కాస్ట్తో ఉన్నాయి. వీటికి ఆల్టర్నేటివ్గా మీషోలో అయితే దాదాపుగా మనకి 150 అరౌండ్ 120, 180, 200 బిలోనే రకరకాల షేప్స్లో, మోడల్స్లో బ్లాక్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇక్కడ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంటే పక్కన ఇమేజెస్ ఇస్తాను, ఒకసారి మీషోలోకి వెళ్తే మనకి తెలుస్తుంది అన్నీ ఏమేమి ఉన్నాయో. బ్లాక్స్ ఆడటం వల్ల పిల్లలకి చాలా మేధాశక్తి పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ మైండ్లో ఒక చిత్రాన్ని ఇమేజ్ చేసుకొని దాన్ని బయటికి కట్టడం అనమాట. కడుతూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం ఊహాశక్తి అనేది ఎక్కువ అవుతుంది కదా. సో బ్లాక్స్ ఆడటం వల్ల అదొక మంచి బెనిఫిట్, ఊహాశక్తి అనేది పెంచుకోవచ్చు. ఇంకా ఈ బ్లాక్స్లో నేను రకరకాలు చూశాను. నేను ఆల్రెడీ ఒక 2-3 రకాలు తీసుకున్నాను. ఇందులో అయితే ఒకటైతే చూపిస్తాను. దీంతో పాటుగా ఇంకొక బ్లాక్ తీసుకున్నాను. అంటే వాళ్ళ చిన్నప్పుడు, నేను చిన్నప్పటి నుంచి కూడా బ్లాక్స్ ఎప్పుడూ ఇంట్లో ఉంటూనే ఉంటాయి. నేనైతే బ్లాక్స్ చాలా చాలా పర్చేస్ చేస్తూ ఉంటాను. నేను తీసుకున్న 2 రకాలు కూడా ఇందులో యాడ్ చేస్తాను. కాకపోతే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ లేవు, అవన్నీ మేము సామాన్లో ప్యాక్ చేసేసాము. నా దగ్గర ఉన్న వరకు నేను బ్లాక్స్ అయితే ఇందులో యాడ్ చేశాను. సో ఆ ఇమేజెస్ కూడా మీకు పెడతాను. ఇవిగోండి, అవి వచ్చేసరికి ఈ బ్లాక్స్. నేను ఫస్ట్ ఉన్న పిక్చర్, ఇప్పుడు ఈ పిక్చర్, ఈ రెండు నేను కొన్నాను ఆల్రెడీ. ఇంకా చిన్న చిన్న కిడ్స్కి కూడా మనకి ABCD blocks అని, షేప్స్ బ్లాక్స్ అని రకరకాలు ఉంటాయి, లెర్నింగ్ బ్లాక్స్. సో బ్లాక్స్ వల్ల మనం ఏది తీసిపోయేది ఏముండదు, మనకి మనీ వేస్ట్ అనే ఫీలింగ్ కూడా ఉండదు, అంత బాగుంటుంది. ఒకసారి మీషోలో చెక్అవుట్ చేయండి, మీకే తెలుస్తుంది. మనం అరౌండ్ 150, 170, ఇంకా చెప్పాలంటే 200 లోపే మనకి దొరుకుతూ ఉంటాయి. అవి కొంచెం మంచి బ్లాక్స్ కావాలనుకుంటే 200 పెట్టాలి, లేదా 150 లోపే మనకి బ్లాక్స్ అనేది బాగా దొరుకుతూ ఉంటాయి. ఒకసారి చూడండి, మీషోలోనే కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట. క్వాలిటీ విషయానికి వస్తే పర్లేదు, చాలా బాగుంటుంది. సూపర్ క్వాలిటీ అని చెప్పలేను, కానీ పర్లేదు, మంచిగా ఉంటాయి. మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. నచ్చకపోతే రిటర్న్ పెట్టుకునే ఆప్షన్ ఉంది కాబట్టి నో టెన్షన్. ఇంకా ఇంకా మా బాబు అయితే బ్లాక్స్తో రకరకాల మోడల్స్, షేప్స్ అన్నీ తయారు చేస్తూ ఉంటాడు. అవి కూడా నేను ఇక్కడ పక్కన ఇమేజెస్ యాడ్ చేస్తాను. ఇవి వచ్చేసరికి బోట్ అనమాట, షిప్పు తయారు చేశాడు. ఈ షిప్పులో లోపల బెంచ్, టేబుల్స్ కూడా ఏర్పాటు చేశాడు. ఇంకా వాడు చేసినవి కొన్ని ఇమేజెస్ పెట్టాను చూడండి. ఇవన్నీ కూడా ఈ బ్లాక్స్తో తయారు చేసినవే. నెక్స్ట్ వచ్చే బ్లాక్స్ వచ్చేసరికి ఇవి చిన్న చిన్నవి కిటికీలు, విండోస్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవి ఓన్లీ హౌస్ పర్పస్గా ఏర్పాటు చేసినవి. ఇలా కాకుండా మన క్రియేటివిటీని బట్టి మనం ఇంకేదన్నా ఎక్స్ట్రా కూడా తయారు చేసుకోవచ్చు. కానీ మా బాబు దీంతో హౌస్ వరకే కన్స్ట్రక్ట్ చేశాడు. బాగుంది. అది మనం డెకరేటివ్ పీస్ లాగా కూడా యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది హౌస్ అనేది ఎలా తయారు చేశాడో. ఇదిగోండి, హౌస్ వచ్చేసరికి ఈ విధంగా తయారు చేసి ఉంది. ఇది మనం ఏదన్నా క్రాఫ్ట్లో డెకరేటివ్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో చిన్న చిన్న వైట్గా ఇచ్చారు కదా, ఆ విండోస్ అనేది ఓపెన్ కూడా అవుతుంది. దీంట్లోనే హౌస్లోనే రకరకాల మోడల్స్ తయారు చేయొచ్చు. అవి కూడా మనకి ఇమేజెస్ అనేది వీటితో పాటుగా ఒక పేపర్ అయితే ఇస్తారనమాట. దాంతో మనం తయారు చేసుకోవచ్చు. కొత్తగా ఎవరికైనా రాదు నాకు కట్టడం అని భయపడకుండా హ్యాపీగా పేపర్లో చూసి చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి ఇలా మనకి మ్యాగజైన్ బుక్స్ దొరుకుతూ ఉంటాయి. మామూలుగా బజార్లో మనం షాప్స్లో అయినా వేసుకోవచ్చు. దాదాపుగా న్యూస్ పేపర్స్ ఉన్న ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఈ విధంగా బుక్స్ వస్తూ ఉంటాయి సండే సండే. సో దానిలో మంచి activities ఉంటాయి. చిత్రానికి రంగులు వేయడం, దారి కనుక్కోవడం, ఇంకా సెట్ చేయడం, పజిల్స్, షాడోస్ని కనిపెట్టడం, ఇలా రకరకాలు ఉంటూ ఉంటాయి. ఇంకా సుడోకు కూడా, అంటే పద వినోదం, ఇది చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు బాగా చేసేదాన్ని, కానీ ఇప్పుడు అంతగా గుర్తు కూడా ఉండట్లేదు కొన్ని కొన్ని వర్డ్స్. మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ గుర్తుంటాయని ఈ మధ్య కొంచెం మొదలు పెట్టాను అనమాట. ఇంకా పిల్లలకు వచ్చేసరికి ఈ విధంగా నేను పజిల్ అని ఇక్కడ కింద ఉంటుందన్నమాట. సో కనిపెడదామని చెప్పేసి ఆ పేజీని నేను కట్ చేసేసి వాళ్ళకి జాయింట్ చేసి ఇచ్చాను. ఇంకా నెక్స్ట్ ఈ విధంగా దారి కనుక్కోవడం అది కూడా ఇచ్చాను. చాలా బాగా యాక్టివిటీగా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఈ బుక్ మొత్తం పిల్లలు నీట్గా తయారు చేసి మొత్తం సెట్ చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక గంట సమయం పడుతుంది ఇవన్నీ చేయడానికి. వాళ్ళకి మనం ఈ విధంగా నేను చూపించిన విధంగా పేపర్లో విధంగా కట్ చేసేసి వేటికవి పీసెస్ని సపరేట్ చేసి ఇస్తే వాళ్ళకు కూడా సరదాగా ఉంటుంది, మనకి ఒక ఫీల్ కూడా ఉంటుంది. సో వాళ్ళకి ఒక యాక్టివిటీ ఇచ్చామే అని చెప్పేసి నేనైతే ప్రతిరోజు కూడా సండే సండే బుక్ వస్తుంది కదా, అలాగ వచ్చిన రోజల్లా నేను ఈ విధంగా పజిల్స్ని కట్ చేసేసి వేటిగా సెట్ చేసి పిల్లలకి ఇస్తూ ఉంటాను. సో పైన ఇమేజ్ కూడా ఉంటుంది కదా, ఆ ఇమేజ్ని చూసి మనం ఈ విధంగా బ్లాక్స్ని సెట్ చేసేసుకోవడమే. చాలా సరదాగా ఉంటుంది, పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం కొనిచ్చిన వాటికంటే ఈ విధంగా మనం తయారు చేసి వాళ్ళకి ఇచ్చిన వాటితోనే కొంచెం ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలు.
ఇలా ఇమేజ్ని సెట్ చేయడమే. తర్వాత ఇంకొక 2-3 కూడా కట్ చేసి ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళకి ఇంట్లో ఎన్ని వస్తువులు ఉన్నా నేను ఈ విధంగా కట్ చేసి ఇచ్చిన వాటితోనే ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో నేను అందుకని ఇలా ఇస్తూ ఉంటాను. తర్వాత వీటితో పాటుగా మనకి ఇంకా అందులో కలర్స్లు వేసేది, దారి కనుక్కోవడం ఇలాంటివి కూడా ఉన్నాయి కదా activities, ఇవి కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి నో కాస్ట్ అనమాట. బయట మనకి ఎవరైనా కానీ ఇలా బుక్ కావాలని అడిగితే ఇస్తూ ఉంటారు షాప్స్లో. ఒకవేళ కాస్ట్ పెట్టినా మనకి మహా అయితే ఒక 10 రూపీస్, 5 రూపీస్ అలాగా తీసుకుంటూ ఉంటారు. సో ఇది ఒక మంచి యాక్టివిటీ పిల్లలకు వచ్చేసరికి. ఇవన్నీ ఎందుకులే అనుకుంటే మనం డ్రాయింగ్ బుక్స్ కూడా ఇవ్వచ్చు. బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి 25, 30, 55, 50 లోపు. సో అవి కూడా ఇవ్వచ్చు. దీనివల్ల పిల్లలకి చేతి నైపుణ్యం ఇంకా కళా నైపుణ్యం అనేవి పెరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్లేట్, దీన్ని మ్యాజిక్ స్లేట్ అంటూ ఉంటాము. దీంట్లో బ్యాక్ సైడ్ బటన్ ఉంటుంది, అది ఆఫ్ ఆన్ చేసుకోవడానికి. ఈ విధంగా మనం ఏదైనా రాయొచ్చు. రాసిన తర్వాత దీన్ని ఇక్కడ డిలీట్ బటన్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేస్తే పోతుంది. బ్యాక్ సైడ్ బటన్ని ఆఫ్ చేసేసి మళ్ళీ రాస్తే ఈ విధంగా నొక్కితే మాత్రం పోదనమాట. అది లాక్ సిస్టమ్, బ్యాక్ సైడ్న ఆఫ్ ఆన్ చేసేది. సో మనం ఏదైనా రాసినప్పుడు డిలీట్ అవ్వకుండా అలా ఉండడానికి వెనక బటన్ని ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసరికి పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి హౌస్, టెంట్ హౌస్ కూడా పిల్లలకి చాలా మంచి ఫన్ యాక్టివిటీని ఇస్తుంది. ఎప్పుడు లెర్నింగ్లు కాకుండా ఈ విధంగా యాక్టివిటీని కూడా వాళ్ళకి సరదాని పెంచుతుంది. ఇది వచ్చేసరికి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి చిన్న చిన్న బాస్కెట్లా ఉంటుంది. ఈ చిన్న బాస్కెట్లో ఒక 9 హోల్స్ ఇంకా 9 ఐరన్ బాల్స్ ఉంటాయి అన్నమాట. ఇలాగ ఒక మ్యాగ్నెటిక్ స్టిక్కి, ఒక స్టిక్కి మ్యాగ్నెటిక్ అనేది చిన్నది ఒక అటాచ్ చేసి ఉంటుంది. ఆ స్టిక్తో ఈ విధంగా మనం ఒక్కొక్క బాల్ని ఒక్కొక్క హోల్లో వేయాలన్నమాట. చాలా సరదాగా ఉంటుంది యాక్టివిటీ అనేది. మొత్తం కూడా ఈ విధంగా ఇలాగా తీసుకొచ్చేసి ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క దాన్ని సెట్ చేసేసుకోవాలి. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ ఒక్కసారి అలవాటైపోతే చాలా బాగుంటుంది. ఇక్కడ కోడ్ మెన్షన్ చేశాను కదా, ఒకసారి చెక్అవుట్ చేయండి. మీషోలో వచ్చేసరికి ఇవి సింగిల్గా లేదు, నేను బయట తీసుకున్నాను. సింగిల్గా కాస్ట్ ఎక్కువగా ఉంది, డబల్ తీసుకోవాలి. డబల్గా తీసుకుంటే మనకి 102 రూపీస్, 5 రూపీస్ అలా పడుతుంది. నేను ఇది బయట వచ్చేసరికి 100 రూపీస్కే తీసుకున్నాను. ఒకవేళ బయట ఆఫ్లైన్లో కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. చాలా ఫన్గా ఉంటుంది, ఎంత బాగుంటుందో పిల్లలు కూడా అంతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఈ విధంగా మనం 9 హోల్స్లో 9 బాల్స్ని సెట్ చేసుకోవడమే. ఇది కూడా ఒక మంచి యాక్టివిటీ. దీంతో పాటుగా క్యూబ్ కూడా ఉంటుంది, అది కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇండియా మ్యాప్. ఇది వచ్చేసరికి స్టేట్స్ క్యాపిటల్స్ నేర్చుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా మనకి 2 2 స్టేట్స్కి, 3 3 స్టేట్స్కి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేట్కి ఈ విధంగా పిన్స్ అయితే ఏర్పాటు చేశారు. ఈ విధంగా పైకి లిఫ్ట్ చేసి పెట్టుకోవడమే. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. కిడ్స్కి అయితే మంచి బెస్ట్ ఆప్షన్ అనమాట క్యాపిటల్స్ నేర్చుకోవడానికి. మనం ఈ విధంగా బ్లాక్స్ అన్నిటిని తీసి పక్కన పెట్టేసుకొని మనం ఈ విధంగా సెట్ చేసేసుకోవడమే. ఈ సెట్ చేసేటప్పుడు మనకి ఏమేమి స్టేట్స్ ఉన్నాయి, ఏమేమి క్యాపిటల్స్ వాటికి, ఇంకా మన పక్కన సైడ్స్లో ఏమేమి బోర్డర్స్ ఉన్నాయి, ఏమేమి స్టేట్స్ మనకి బోర్డర్గా ఉంది మన రాష్ట్రానికి, ఇంకా మన రాష్ట్రానికి ఏమేమి ఓషన్స్ తగులుతాయి, ఇంకా మన ఇండియాకి ఏమేమి ఓషన్స్ ఉన్నాయి, ఇంకా పర్వతాలు ఏమున్నాయి, ఇంకా అదర్ కంట్రీస్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ మ్యాప్లో నేర్పించవచ్చు అనమాట. ఇంకా వాళ్ళకి వచ్చేసరికి ఈ మ్యాప్ మొత్తం కూడా ఒక అవగాహనకు వస్తుంది, వాళ్ళ మైండ్లో ఒక ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏమేమి స్టేట్స్ ఉన్నాయి వాటి గురించి ఇంకా తెలుసుకోవాలనే ఉత్సాహం కూడా ఎక్కువైపోతుంది పిల్లలకి. మా బాబు అయితే మంచిగా ఇవన్నీ నేర్చుకొని ఈ విధంగా సెట్ చేసేస్తున్నాడు. వితిన్ మినిట్స్లో చేసేస్తాడు నేర్చుకున్నాక. నేర్చుకోకముందు అయితే కొంచెం టైం పట్టేది. తర్వాత ఇంకా మ్యాప్లో పక్కన ఏం కంట్రీస్ ఉన్నాయి అవన్నీ కూడా అవగాహన తెచ్చుకున్నాడు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి పజిల్స్ అనమాట. ఇవి కూడా ఒక్కొక్క రకమైన పజిల్స్ అవైలబుల్లో ఉంటూ ఉంటాయి. నేను వీటిని కూడా బయట ఆఫ్లైన్లో తీసుకున్నాను, కానీ మీషోలో కూడా ఉన్నాయి. మీషోలో కూడా 100 రూపీస్ పడుతున్నాయి, కొన్ని కొన్ని 120 రూపీస్ పడతాయి. నేను వీటిని బయట కొన్నాను. బయట కొన్నప్పుడు 100 రూపీస్ పడింది. నేను ఇక్కడ 2 కోడ్స్ ఇచ్చాను కదా, వాటిని చెక్ చేయండి, మీకు తెలుస్తూ ఉంటాయి. మీషోలో ఒక్కసారి ఒక కోడ్ మెన్షన్ చేస్తే ఆటోమేటిక్గా మిగతా అన్నీ వస్తూ ఉంటాయి. ఇవి వెహికల్స్ తీసుకున్నాను, ఇంకా వాటర్ యానిమల్స్ తీసుకున్నాను. వెహికల్స్ ఒక 4 సెట్స్, వాటర్ యానిమల్స్ వచ్చేసరికి ఒక 4 సెట్స్ అలాగ వచ్చాయన్నమాట. మీషోలో కూడా 97, 98 అండర్ 100 రూపీస్లోనే 4 4 సెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నేను ఎలాంటి సెట్స్ ఉన్నాయా ఏంటా అని చెప్పేసి ఇమేజ్ కూడా యాడ్ చేశాను. ఈ ఇమేజెస్లో మీరు చూసుకొని మీరు ఒక అవగాహనకైతే రావచ్చు. మీషోలో ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఫన్ activities అయితే చాలా అంటే చాలా మోర్లో ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ ఇమేజెస్లో ఇంకా చిన్న చిన్న ఇమేజెస్ కూడా ఉన్నాయి. ఒకప్పుడు మనం సంతూర్ సోప్స్ కొన్నప్పుడు చిన్న చిన్నవి పజిల్స్ వచ్చేవి, అంతంత చిన్న చిన్న పజిల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఏంటో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న పజిల్స్ అనమాట. వీటిలోని ఇలాగ యానిమల్స్, ఇలాగ మనం కార్టూన్ షేప్స్, ఇంకా యానిమల్స్, వాటర్ యానిమల్స్, ఇలాగ రకరకాలు ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి కూడా బ్లాక్స్లో టైప్స్ అనమాట. వీటిలో ఇలాగ 3 సెక్షన్లతో ఈ విధంగా వస్తారనమాట. వీటిని మనం రకరకాలుగా మోడల్స్ అయితే మనం కట్టుకోవచ్చు. అంటే హౌసెస్, వెహికల్స్, ఇంకా రకరకాల కట్టుకోవచ్చు. అది మన ఊహాశక్తి మీద ఉంటుంది. ఈ 3 సెక్షన్స్ని యూజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇలాగ రెండేమో ఒక రకమైన షేప్స్ ఇస్తారు. అంటే ట్రయాంగిల్ షేపు, స్క్వేర్ షేపు, ఇంకా రెక్టాంగిల్, ఇంకా డైమండ్ షేప్ ఇలా వస్తూ ఉంటారు. ఇంకొక దాంట్లోనేమో ఇంకా మనం games ఆడుతూ ఉంటాం కదా, వీడియో గేమ్స్లో ఉండే పజిల్స్ ఆ టైప్లో ఇస్తారు. ఇంకొక సెక్షన్ వచ్చేసరికి క్రాస్ ఎక్స్ గేమ్ అంటారు వీటిని, అంటే జాడీ అంటూ ఉంటారు కొంతమంది. అలాగా ఇలాగ ఇస్తూ ఉంటారనమాట. ఇలాగ మనకి ఇచ్చిన వాటిని మనం అన్నిటిని యూజ్ చేసి రకరకాల షేప్స్ని అయితే కట్టుకోవచ్చు. అవి ఏవైనా కావచ్చు, హౌసెస్ కావచ్చు, ఇంకా బిల్డింగ్స్ కావచ్చు, ట్రీస్ కావచ్చు, ఇంకా క్లౌడ్స్, క్రిస్మస్ ట్రీ, ఇలాగ మన ఇష్టం అనమాట. వీటితో పాటుగా మనకు ఒక పేపర్ ఇస్తూ ఉంటారు. ఆ పేపర్లో మనకి రకరకాల అన్నీ ఉంటాయి. మనం ఏది కట్టుకోవాలన్నా కానీ ఆ పేపర్లో చూసి అయితే కట్టుకోవచ్చు. ఇంకా ఈ గేమ్ ఆడుతున్నారు కదా, ఈ గేమ్ కూడా ఎలా ఆడుకోవాలి, ఎలా పెడితే ఎలా జాడీ అవుతుంది, ఎలా పెట్టకూడదు అనేది కూడా ఆ పేపర్లో ఉంటుంది. ఆ పేపర్ని కూడా యాడ్ చేశాను, ఒకసారి చూపిస్తాను. ఇదే ఆ పేపర్. ఇదిగోండి, ఇలాగ రకరకాల వాటిని మనం 3 సెట్స్ ఉన్నాయి కదా, ఆ 3 సెట్స్ని ఎలా యూస్ చేయాలని చెప్పేసి ఇచ్చారు. ఫస్ట్ సెట్ వచ్చేసరికి ఆ పైంది, సెకండ్ సెట్ వచ్చేసరికి అది కిందది, థర్డ్ సెట్ అంటే కింద గేమ్ ఉంది కదా అది వచ్చేసరికి ఇది ఏ విధంగా ఆడాలని చెప్పేసి మొత్తం కూడా ఈ పేపర్లో అయితే ఉంటుంది. మనం మన క్రియేటివిటీని బట్టి యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అన్నిటినీ కలగలిపి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మంచి యాక్టివిటీ అనమాట. ఒకసారి నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి స్నేక్ అండ్ ల్యాడర్, లూడో అనమాట. ఈ రెండు కలిపి ఒక సెట్లో వచ్చినాయి. వీటితో పాటుగా ఇంకా మీషోలో 2 సెట్లు వచ్చి కూడా 100 రూపీస్కి ఉన్నాయి. వాటి క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎందుకంటే వేరే వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు ఒకరు తీసుకున్నారు. సేమ్ అదే క్వాలిటీలో మనకి సింగిల్ సెట్ అంటే లూడో ఇంకా స్నేక్ అండ్ ల్యాడర్ వచ్చి కూడా ఒక 100 రూపీస్కి వచ్చిందనమాట. నేను దీన్ని బయట తీసుకున్నాను. ఇది వచ్చేసరికి కూడా 100 రూపీస్. మనకి మీషోలో కూడా అవైలబుల్లో ఉన్నాయి. నేను దాదాపుగా అన్నిటినీ కూడా మీషోలో తీసుకోలేదనమాట. ఎక్కువ శాతం సగం బయట సగం లోపల తీసుకున్నాను. కానీ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీషోలో సెర్చ్ చేసి మరీ కోడ్స్ అయితే ఇచ్చాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒకసారి ట్రై చేయొచ్చు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది స్లేట్ బోర్డ్ అనమాట. దీనికి మనకి మ్యాగ్నెటిక్ స్లేట్ బోర్డ్ అనొచ్చు. ఇది వచ్చేసరికి మ్యాగ్నెటిక్ లాగా పనిచేస్తుంది ఈ పెన్సిల్ అనేది. ఇంకా దీనికితో పాటుగా ఎరేజ్ చేసుకోవడానికి కింద ఈ విధంగా అయితే బటన్ ఆప్షన్ ఉంది. మనం ఎటు నుంచి అయినా రివర్స్కైనా కానీ ఎరేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను రైట్ నుంచి లెఫ్ట్కి చేశాను కదా, ఇప్పుడు లెఫ్ట్ నుంచి రైట్ కూడా ఎరేజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, క్వాలిటీ వైజ్ కూడా సూపర్ అనమాట. నేను దీన్ని కూడా మీషోలో తీసుకోలేదు, ఇది కూడా నేను బయటే తీసుకున్నాను. కానీ మీషోలో కూడా క్వాలిటీ బాగుంది. నేను ఒకసారి తీసుకొని చెక్ చేసి మళ్ళీ రిటర్న్ పెట్టేశాను అనమాట. నచ్చింది, బాగుంది అని చెప్పేసి నేను మళ్ళీ ఇక్కడైతే నేను కోడ్ మెన్షన్ చేశాను. ఇది వచ్చేసరికి ఒక 200 పడింది. ఇది కొంచెం కాస్ట్ అనిపించింది, బయట నాకు 150 దొరికింది. ఒకసారి కావాలనుకుంటే బయట ఒకసారి ట్రై చేయండి. వీటితో పాటుగా ఇంకొక ఐటమ్ అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి స్ట్రింగ్స్ అనమాట. మనం ఎలా కావాలంటే అలాగా మలుచుకొని షేప్స్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిని నేను కూడా పెట్లో ఉన్నాయన్నమాట. నేను వీటిని మళ్ళీ తీసి చూపిస్తాను. సో ఇది షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను. మొత్తం కూడా పిల్లలకి సరదా activities అన్నీ కూడా నేను సింపుల్గా 150 అండర్లో చూపించాను. మీకు ఖచ్చితంగా మంచి ఫన్ యాక్టివిటీ అండి. పిల్లలకు కూడా ఎక్కువగా మొబైల్స్, టీవీస్ చూడకుండా అట్లీస్ట్ కొంచెం సేపు అయినా కానీ వీటితో స్పెండ్ చేయడం ద్వారా వాళ్ళకి మంచి ఫీల్గా ఉంటుంది. ఇంకా బ్రెయిన్ కూడా కొంచెం షార్ప్గా ఉంటుంది. నేనైతే కొన్నిటినైతే పర్చేస్ చేశాను. ఇంకా మీషోలో బోలెడన్ని ఉన్నాయి. ఒకసారి మీకు కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే కనుక మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే అన్నీ బాగుంటాయి. ఎందుకంటే మనం 100 రూపీస్ పెట్టింది ఏమొస్తుంది చెప్పండి. సో అదే 100 రూపీస్కి మనకి మీషోలో రకరకాలు ఉన్నాయి. కిడ్స్కి, ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి, ఇంకా పెద్ద పిల్లలకి 1 to 12 years పిల్లలందరికీ కూడా మీషోలో 100 రూపీస్లోనే అవైలబుల్లో ఉన్నాయి. టోటల్ వీడియో అయితే ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.